రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీ మాసబ్ చెరువుపై అక్రమంగా వేసినటువంటి రహదారి పనులను తొలగిస్తున్న హైడ్రా ఇరిగేషన్ అధికారులు. అసెంబ్లీలోని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మసాబ్ చెరువును కబ్జా చేయడం కోసం పెద్ద పెద్ద రాళ్లు వేసి మట్టి పోసి కొందరు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని అక్రమార్కులపై లేవనెత్తారు. ఇక ఈ అక్రమాలపై లేవనెత్తారు. ఈ నేపథ్యంలోనే హైడ్రా ఇరిగేషన్ పోలీస్ యంత్రాంగం చెరువులో అక్రమ రోడ్డును తొలగిస్తున్నారు. కార్యక్రమంలోని హైడ్రా అధికారులు Bachireddy, Tirumalesh, irrigation D E Chennakesavareddy, A E Vamshidhar Goud, A C P K V P Raju పాల్గొన్నారు.
ఈ మాసపు చెరువును కాపాడే దాంట్లో అన్ని పార్టీల నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యమయ్యారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా అసెంబ్లీలో ఈ మాసపు చెరువును రక్షించాలనేటువంటి దాని మీద చర్చించడం జరిగింది. ఆయన స్పందనకు అనుగుణంగా హైదరాబాద్ కూడా స్పందించి వెంటనే యాక్షన్లోకి రావడం జరిగింది. ఏదేమైనా ఎమ్మెల్యే గారు ఇట్లాంటి కార్యక్రమాలు దీన్ని కాపాడాలనేటువంటి తీసుకోవడం చాలా హర్షణీయం. దీంతో పాటు ఈ ప్రాంతంలో అన్యాక్రాంతానికి గురవుతున్న చెరువులను, కుంటలు కూడా కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రెడీ, ఇప్పుడు స్టార్ట్ గంట సేపు స్టార్ట్ చేపిస్తున్నాడు.
నువ్వే చెప్పు ఇక.
నువ్వు రా అంటే మేము పంపిస్తూనే ఉంటాం.
ప్రజెంట్ చెక్ చేయమని ఎంతమంది ఉన్నాం, ఎంత.
మనిషిని పంపి రోడ్డు మీద లేబెట్టు, ఫోన్ నెంబర్ ఇస్తే నేను కథం పంపిస్తూనే ఉంటా. చెయ్యి.
अरे ये उन्हें वो बंदा भेजा था, उन्होंने आते आने के बतला रहे थे।
నువ్వు అడగనీకి కాదు, నువ్వు మాట్లాడు. నాకు పని చెయ్యి పోయా, నా నా దగ్గరికి బండి బైక్ తీసుకుని రమ్మని, నేను పోయి చూసి వస్తా. అది ఎట్లెట్టుంది ఏం కాదు చూసి వచ్చినాక చెప్తా. మన బండ్లు వస్తున్నాయి ఆల్రెడీ. అదే మరి చెప్పు, మరి ఏం చేసేది మాట్లాడు.
పోయి మళ్ళీ ఆడ వస్తున్నాం మనం, అదే పైసలు తెప్పించుకొని మూడు వేలు ట్రిప్ వస్తాయి.
చేప.
నిజంగానే చూస్తాను రా, మామూలు కాదు.